Praise Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీ అందరికి స్వాగతం. రండి, ఈ దినము దేవుని ఆరాధించే ఆదివారపు దినం. ముందుగా ఈ వేకువజామున ఒక కీర్తనతో దేవుని ఆరాధన చేద్దాం. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. నా పాపము పాప నరరూపి అయినావు, నా శాపము పాప నలిగి వ్రేలాడితివి. నా పాపము బాప నరరూపి అయినావు, నా శాపము బాప నలిగి వ్రేలాడితివి. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. హల్లెలూయా యేసయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా.
వాక్యము చదువుకుందాము. ఇరవై ఎనిమిదవ కీర్తన ఏడవ వచనం చదువుకుందాం. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. ప్రియమైనటువంటి దైవజనమా, ఈ వేకువజామున చదువుకున్నటువంటి ఈ లేఖన భాగము దావీదు రాసిన కీర్తన అయి ఉన్నది. ఆయనకు వచ్చినటువంటి ఇరుకులు, ఇబ్బందులు, వాటి నుంచి విడుదల కొరకు దేవుని ప్రార్థించినట్లుగా మనం ఈ కీర్తనలో చూస్తాం. మొట్టమొదలు వచనంలోనే, యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము అని ఆయన మనవి చేస్తున్నట్లుగా దేవుని మనం ఇక్కడ చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, రెండవ వచనంలో నేను నీకు మొరపెట్టునప్పుడు, నీ పరిశుద్ధాలయం వైపునకు నా చేతులెత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము అని అంటాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దావీదు దేవుని సన్నిధిలో చేతులెత్తి ఆయన చేసే విజ్ఞాపన చాలా గొప్పగా ఉన్నది. ఎలుగెత్తి ఆయన ప్రార్థిస్తున్నట్లుగా మనం ఇక్కడ గమనించవచ్చు. విజ్ఞాపన ధ్వని అంటాడు. ధ్వని అనగా మామూలుగా చేసే ప్రార్థనకు ధ్వని రాదు. హృదయంలో వేదన ఉంటే, హృదయంలో బాధ ఉంటే, ఇంకా ఆయనకు మార్గం ఎక్కడ ఏం దొరకనప్పుడు, దేవుని వైపు చూస్తున్నప్పుడు, దేవుడే దిక్కని ఆయనకు మొరపెడుతున్నప్పుడు హృదయం నెమ్మదిగా ప్రార్థన చేయలేదు. హృదయంలో నుంచి ఎలుగెత్తి ప్రార్థన విన్నపం వస్తుంది. కనుక ఆయన ఈ ప్రార్థన విన్నాడు. దేవుడు ప్రార్థన విని ఆయనకు విడుదల చేసిన ఆ సందర్భాన్ని, విడుదల కలగజేసిన ఆ గొప్ప విషయాన్ని ఆయన తిరిగి చెప్తూ ఏడవ వచనంలో, నేను నీకు కీర్తనలు పాడుతున్నాను, నా హృదయం ప్రహర్షిస్తుంది అంటాడు. చక్కని మాటలు. హృదయము ప్రహర్షించుట, ఎంత ఆనందము, ఎంత సంతోషం ఆయన హృదయంలో ఉంటే దావీదు ఈ మాట చెప్పగలిగినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా చాలాసార్లు మరి కష్టాలు ఉన్నప్పుడు, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఎటు తోచనప్పుడు, సహాయం ఎక్కడి నుంచి రానప్పుడు మనం దేవుని వైపు చూసి ఆయన సన్నిధిలో ఎలుగెత్తి ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన దేవుడు వింటాడు, విని మనకు జవాబునిస్తాడు. అప్పుడు మనం కూడా దావీదు వలనే మన హృదయంలో సంతోషిస్తూ ఆయనకు స్తుతి కీర్తనలు పాడవలసినటువంటి వారమై ఉన్నాం. అందుకనే ఆయన ప్రేమను బట్టి, ఆయన సహాయాన్ని బట్టి కీర్తనకారుడు పాడినటువంటి పాటను మనం ఇంతకుముందు పాడుకున్నాం. ఎందుకో నన్ను ఇంతగా ప్రేమించితివో దేవా, దేవుడు మనల్ని ఇంతగా ప్రేమించడానికి మనలో ఏ మంచితనం ఉందండి? మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడని లేఖనాలు ఘోషిస్తున్నాయి కదా. మనం మంచివారమని మన కొరకు ఆయన కల్వరి శిలువ యాగం చేయలేదు. పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మనల్ని ఆయన బ్రతికించడానికి కల్వరి శిలువ యాగం చేశాడు. అది ప్రేమ అంటే, అది దయ అంటే. కనుక ఆయన దయ మన మీద అంత ఉన్నతంగా ఉన్నది. కారణం ఏమంటే ఆయన వైపు చూసి చేతులెత్తి మనం ప్రార్థించే వారంగా ఉన్నాము గనుక దేవుడు మన ప్రార్థనలు వింటున్నాడు. ఆనాడు వింటున్నాడు, ఆనాడు విన్నాడు, ఈనాడు కూడా వింటున్నాడు. నహూము చిన్న ప్రవక్త నినివే పట్టణ ప్రజల యొక్క పరిస్థితిని బట్టి యోనా ఎప్పుడైతే వారికి ఒక రోజంతా దేవుని యొక్క ఉగ్రత నుంచి తప్పించుకోవడానికి సువార్త ప్రకటించాడో వారందరూ మారు మనసు పొంది వారు దేవుని వైపు చూసి ప్రార్థించినప్పుడు వారికి విడుదల కలిగిన దాన్ని జ్ఞాపకం చేస్తున్నట్లుగా ఇక్కడ మనం గమనిస్తాం. ఎవరు? నహూం ప్రవక్త ఏడో వచనంలో ఒకటో అధ్యాయంలో చెప్తాడు, యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఇంచు వారిని ఆయన ఎరుగును. ఆయన గుర్తుపడతాడు. కాబట్టి దేవుని యందు నమ్మిక ఇంచడం అనేది చాలా మనకు అవసరమైనటువంటి మాట. కనుక యెషయా ప్రవక్త కూడా ఇరవై ఆరో అధ్యాయంలో మూడవ వచనంలో చెప్తాడు ఏమనంటే, చూడండి ఒక మాట, అది జ్ఞాపకం చేసుకొని మనం ప్రార్థన చేసుకుందాం. ఇరవై ఆరో అధ్యాయము మూడవ వచనంలో, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలైనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడంటాడు. కనుక మనకు కావలసింది అదొక్కటే, మనము దేవుని అందలి విశ్వాసం కలిగి నమ్మకంతో దేవుని వైపు చేతులెత్తి మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పనిసరిగా మన యొక్క మనవుల్ని ఆలకించేవాడుగా ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ విధంగా దావీదు వలనే మనము ప్రార్థించేటువంటి వారంగా, మరి ప్రార్థన యొక్క విన్నపాలకు జవాబులు పొందుకునే వారంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. రండి ఒక మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వేకువజాములో మీరు మాకు ఇచ్చిన లేఖనాలను బట్టి వందనాలు. నాయన, మాకు సమస్యలు వచ్చినప్పుడు నీ వైపే చూస్తూ నీ సన్నిధులు ఎలుగెత్తి నాయన మేము ప్రార్థించినప్పుడు మా ప్రార్థన వింటావు. మాకు జవాబు దయచేసిన వెంటనే మేము దావీదు వలనే ప్రహర్షించి సంతోష గానాలు కీర్తనలు పాడేవారంగా, నీకు స్తుతులు చెల్లించే వారంగా ఉండడానికి మీరు మాకు ఇచ్చిన లేఖనాలను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ఆ విధంగా మేము కూడా మా జీవితంలో నాయన పాటిస్తూ నీ వైపు చూస్తూ ప్రార్థన నుంచి పొందుకోవడానికి కృప దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.